రాసి పెట్టుకోండి, తప్పకుండా జరిగి తీరుతుంది. కర్కాటక రాశి వారికి రేపటి నుండి ఏప్రిల్ 10వ తేదీ లోపు వీరికి అదృష్టయోగం. మీరు ఈ వీడియోని మాత్రం అసలు మిస్ కావద్దు. అసలు కర్కాటక రాశి వారికి రేపటి నుండి కూడా 10వ తేదీ లోపుగా కూడా వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, కర్కాటక రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ కాళికామాత జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. పూజారి గారి ఫోన్ నెంబర్ 8121913664. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యలకి పరిష్కారం పొందండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లైన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో మీలోని శ్రద్ధ భక్తులు మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. కీలకమైన వ్యవహారాలలో ముందడుగు పడుతుంది. మానసిక ఆనందం కలిగి ఉంటారు. ఉత్సాహంగా పనిచేస్తారు. శ్రీరామనామాన్ని జపించడం చాలా ఉత్తమమైన ఫలితాలను అందిస్తుంది. మనస్ఫూర్తిగా చేసే పనులన్నీ కూడా వెంటనే సిద్ధిస్తాయి. ప్రారంభించబోయే పనులలో ఊహించిన ఫలితాలు వస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనస్సుతో ముందుకు సాగండి, సమస్యలు తగ్గుతాయి. అవసరానికి తోటి వారి సహాయం అందుతుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ధనలాభం సూచితం. అపరిచితులతో జాగ్రత్త. వచ్చిన అవకాశం చేజారిపోకుండా చూసుకోవాలి. మంచి మనస్సుతో చేసే ఆలోచనలు చాలా గొప్ప భవిష్యత్తును కూడా ఇస్తాయి. ఈశ్వర ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలని అందిస్తాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు మట్టిని పట్టుకున్నా సరే ఈ సమయంలో బంగారం వలె మారబోతూ ఉంది. ఏప్రిల్ 10వ తేదీ లోపుగా వీరి జీవితంలో అదృష్ట యోగం అయితే కలగబోతుంది. రేపటి నుండి కూడా వీరి జీవితం అన్ని విధాలుగా కూడా పూర్తిగా మారబోతుంది. ఈ సమయం మీకు చాలా మంచి సమయం అయితే కనిపిస్తుంది. వృత్తిపరంగా కొన్ని మార్పులు అయితే ఉంటాయి. మరియు వ్యక్తిగతంగా మరియు కుటుంబ పరంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుంది.
ఈ నెల మీకు వృత్తిలో కొన్ని మార్పులు అయితే ఉంటాయి. మీరు పదోన్నతి పొందవచ్చు మరియు అదనపు బాధ్యతలు పొందవచ్చు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారి సమయంలో దాన్ని పొందుతారు. ఈ నెల మీకు సంపాదన కూడా పెరుగుతుంది. విదేశాలకు వెళ్ళడానికి లేదా ఉద్యోగంలో బదిలీ కొరకు ప్రయత్నం చేస్తున్న వారి సమయంలో దానికోసం ప్రయత్నం చేయవచ్చు. ఈ నెల మొదటి భాగం మీ పదవిలో కొంత మార్పు సూచింపబడుతుంది మరియు ఇది భవిష్యత్తులో మెరుగైన వృద్ధి అభివృద్ధికి మీకు సహాయం చేస్తుంది. మీ పై అధికారులు మీ మాటలను గౌరవిస్తారు మరియు కార్యాలయంలో కూడా మీరు చేసిన పనికి మీకు మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. కుటుంబ పరంగా మీకు మీ కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది మరియు తండ్రి గారి ఆరోగ్యం కోలుకోవడం కూడా ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మికంగా మీకు కొన్ని మంచి అనుభవాలు అయితే ఉంటాయి మరియు సూచింపబడతాయి. మీ జీవిత భాగస్వామి ఈ సమయంలో విదేశాలకు వెళ్ళవచ్చు లేదా సుదూర ప్రయాణాలు కూడా చేయవచ్చు. ఈ నెల ఒకటో వారంలో మీ పొరుగు వారితో కూడా మీకు అపార్థాలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ నెల చాలా బాగుంటుంది. ఆరోగ్య సమస్యల నుండి కూడా మీరు మంచి కోలుకోవడానికి చూస్తారు. నీచ బుధుడు కారణంగా మీరు ఈ సమయంలో మెడ లేదా చెవి నొప్పి మరియు తలనొప్పితో కూడా బాధలు పడవచ్చు. ఆరోగ్య సమస్యలను నివారించడానికి మీరు కొంచెం విశ్రాంతి అనేది తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అనారోగ్యకరమైన ఆహారం కారణంగా అజీర్తి వచ్చే అవకాశాలు ఉన్నందున ప్రయాణాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యాపార పరంగా మీరు కొంత వృద్ధి మరియు కొత్త ఒప్పందాలు కూడా చూస్తారు. పెద్ద పెట్టుబడులకు మంచి నెల అయితే కాదు. ఈ నెల స్థల మార్పు లేదా కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కుదిరే సూచనలు ఉన్నాయండి. నీచబుధుడు ముఖ్యమైన పత్రాలతో కొంత సమస్యను కలిగి ఉండవచ్చు కాబట్టి కొత్త ఒప్పందాలపైన సంతకాలు చేసే సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కోరుకున్న విద్యా సంస్థల్లో ప్రవేశం కూడా పొందుతారు మరియు వారు తమ యొక్క పరీక్షా ఫలితాల ద్వారా కూడా మంచి గుర్తింపును పొందుతారు. బుధుడి సంచారం కొంత గందరగోళం మరియు ఏకాగ్రత లోపాలను కలిగించవచ్చు. ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించే మంచిదే. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఈ విధంగా ఉండబోతున్నాయి. క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. రాశి చక్రంలో 4వ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లలో అట్టడుగును ఉంటూ నీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా ఇది నీటి లోపలికి వెళ్ళిపోతుంది. మనకి ఎండ్రకాయ ఆకారం చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని ఇది కలిగి ఉంటుంది. అనగా దీనిని అనుసరించి కర్కాటక రాశి వారు గొడవలంటే అసలు ఇష్టపడరు. అలాగే ఇంటి వ్యవహారాల్లో శ్రద్ధ వహిస్తారు. ఇవి వీరిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశి రాశి చక్రంలో 4వ రాశి. అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారుతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వీరు టకటక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరి ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా ఆ సమస్యలను జటిలం చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా వీరిలో ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా ఉంటుంది. అందుచేత వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు అనేవి తొలగుతాయి. ఈ రాశివారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. ఈ కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా వీరు సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరు ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యములు అయినా సరే వీరు చేస్తారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టం కలిగిన, అనారోగ్యం కలిగిన ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకునే స్వభావం వీరు కలదు. వీరు ఎక్కువగా ప్రయాణం చేయ వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములు, నౌకలు, విమానముల పైన, రైలు బండ్ల పైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారం చేయగారు అని కూడా వీరు చాలా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.